హాయ్ ఫ్రెండ్స్, నైట్ అనేది ఇక్కడ వలలు వేసామండి. ఈ ఏట్లో వల అనేది వేసాము. చూడండి లొకేషన్ చూడండి, ఇదే లొకేషను. ఏడైతే మనం వలలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇక్కడ దిగబోతున్నాం. అంటే ఏం పడ్డాయి ఏందో చూసి మీకు చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా వచ్చి ఈ క్యాన్లు అనేది వేసుకోవాలి, నీళ్ళల్లో వేసుకుంటానండి నేను ఫస్ట్. ఇట్ట వేసుకొని నేను నైస్గా దిగుతాను. ఉన్నాయి కదా ఈ పొజిషన్ క్యాన్లు ఉన్నాయి. మనం ఇలా పొజిషన్కి పెట్టుకోవాలి. ఇట్లని ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనం జై శ్రీరామ్ జిల్లు అంటున్నాయి నీళ్ళు. ఇప్పుడైతే మనం క్యాన్ల మీద కూర్చో ఉన్నాం. మన వల్ల అయితే ఇదంతా వేసున్నాం ఆడ వారికి. సరేనండి, వెళ్దాం, ఇంకా స్టార్ట్ చేద్దాం కుట్టడం. ఫ్రెండ్స్, ఇక్కడైతే రెండో వాళ్ళ కుట్టంగా అయితే మనకి ఒక పైలట్ అయితే పడింది. చూసారు కదా, ఒక పైలట్ అయితే పడింది ఇక్కడ. చూడండి, ఒక పైలట్ అయితే పడింది రెండో వాళ్ళలో. ఇంకా ఏం పడే చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది నా లగోజ్. ఇది చూడండి, నేను ఈ లగోజ్ని ఎత్తుకొని ఇప్పుడు మోసుకుంటూ వెళ్ళాలి. కాకుండా ఉంటే ఈరోజు కష్టానికి ఫలితం అనేది దక్కలేదు నాకైతే. ఈరోజు చేపలు ఒక 4 పైలట్లు 3 పైలట్లు పడ్డాయి. ఈరోజు పెట్రోల్ ఖర్చులకు కానీ రాలేదు, కష్టానికి ఫలితం దక్కలేదు. మీరన్నా ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. చూడండి ఎంత బరువుగా ఉందో. ఈ ఇంత లగేజ్ మోసుకుంటూ వెళ్ళాలి, బండి దగ్గరికి వెళ్ళాలి. చూడండి, ఆడ స్తంభం కనిపిస్తుంది కదా, ఆ స్తంభం కాడ మనం బండి పెట్టున్నాము. స్తంభం కాడికి రీచ్ అవ్వాలి. సరేనండి, వీడియో తీసేది ఇబ్బందిగా ఉంది, అందువల్ల బండి కాడికి వెళ్దాం. ప్లేట్లో ఒక చేప అయ్యానండి నాకు పడ్డది మొత్తం మీద. సరే ఫ్రెండ్స్, ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. ఇయ్యానండి నాకు పడ్డది ఈరోజు చేపలు. ఈరోజు పడలేదు చేపలు.